అంటే ఇక్కడ కొన్ని అంశాలు కూడా తెర ముందుకు వస్తున్నాయి శివశంకర్ గారు. ఇప్పుడు అభివృద్ధి, పథకాలు, సంక్షేమం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మీరు చెప్పాల్సింది మీరు చెప్తున్నారు. మీ మేనిఫెస్టో త్వరలో రాబోతుంది. అంటే ఒకప్పుడు ఈ అమ్మ ఒడి ఇలాంటి పథకాలన్నీ బటన్ నొక్కుడు, డబ్బులు ఇవ్వుడు, ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక చేస్తున్నారు అని కామెంట్ చేసిన janasena టీడీపీ పార్టీలే ఇప్పుడు సూపర్ సిక్స్ అని అదే తరహా పథకాలు పెట్టడం ఎలా అర్థం చేసుకోవాలి? అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలు మంచి పథకాలను ఒప్పుకున్నట్టేనా?
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టలేదు ఈ పథకాలు. సతీష్ గారు, సంక్షేమం అన్నది
ఎవరు కనిపెట్టినా కూడా ఆయన హయాంలో అమలవుతున్న పథకాలపై కదా మీరు చేసిన విమర్శ, శ్రీలంకలా మారిపోతుంది, పప్పు బెల్లాల్లా పనిచేస్తున్నారని.
యా విమర్శ అంటే నేను అన్నిటికీ మీకు సవివరంగా ఇస్తాను.
చెప్పండి చెప్పండి సార్.
సంక్షేమము అన్నది ఆర్టికల్ థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టారు. ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు చేయాలి, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళని సోషల్ అండ్ ఎకనామిక్ ఎంపవర్మెంట్ చేయాలి. That is constitutional obligation. అమ్మ ఒడే మీరు ఇప్పుడు మెన్షన్ చేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టారు కదా, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తెలుగుదేశం కంటిన్యూ చేసింది కదా, దానికి దీనికి తేడా ఏంటి అంటే ప్రతి పథకానికి కూడా తనదైన శైలిలో పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేస్తున్నాడు అని ఒక ఒక ప్రచారాన్ని ఇచ్చుకొని తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి కుట్రకు తెరదీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ.
కానీ మీరు విమర్శ చేసింది మీరు విమర్శ చేసింది జగన్మోహన్ రెడ్డి పథకాల మీదే కదా.
దాన్ని దాన్ని విమర్శించాం. పథకాల మీద కాదు, అతని ఆలోచన విధానం మీద. పథకాలు నేను ఇంకొకసారి కూడా అంటున్నాను, ఎవరు వచ్చినా చేయవలసిందే, ఏ ప్రభుత్వం వచ్చినా చేయవలసిందే, రాజ్యాంగ బాధ్యత అది.
ఓకే ఓకే శివశంకర్.